హలో అండి, తీపి గుమ్మడితోటి కూర చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గుమ్మడికాయ చాలామంది దిష్టి తీయడానికి మాత్రమే వాడతారని అనుకుంటారు, కానీ ఈ తీపి గుమ్మడిలో చాలా చాలా పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా vitamin C, vitamin E, iron, folate ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. అలాగే ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా మనల్ని కాపాడుతూ ఉంటాయి. ఇలా డార్క్ కలర్, ఆరెంజ్ కలర్లో ఉండే వెజిటేబుల్స్లో పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, రక్తపోటుని తగ్గిస్తుంది. ఫలితంగా మనకి పక్షవాత ముప్పు కూడా తగ్గుతుందన్నమాట. అంతేకాకుండా ఎముకల్లో సాంద్రత కూడా మెరుగవుతుంది. అంటే ఎముకలు గుల్లబారకుండా ఉంటాయి. దానివల్ల ఆస్టియోపోరోసిస్ లాంటివి రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా కళ్ళు బాగా కనిపించడానికి, అంటే వైటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మన కళ్ళకి చాలా మంచిది. ఇంకా గుండె ఆరోగ్యానికి, ఊపిరితిత్తుల ఆరోగ్యానికి, కిడ్నీ వంటి అవయవాల ఆరోగ్యానికి కూడా గుమ్మడికాయ చాలా చాలా మంచిది. మరీ ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల క్యాన్సర్ల ముప్పును కూడా ఈ గుమ్మడికాయ అనేది తగ్గిస్తుంది. దీనికోసం గుమ్మడికాయని తీసుకుని చెక్కు తీసుకుని గింజలు కూడా తీసేసి ముక్కలు తరిగి పెట్టుకున్నాను. మనకి ముక్కలు పెద్దగా కావాలి అనుకుంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. తర్వాత బాండీలో నూనె వేసి పోపు వేసి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ పోపు వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి ఇవి కూడా వేగిన తర్వాత ఇంగువ, తర్వాత ఈ గుమ్మడికాయ ముక్కల్ని వేసేసి ఉప్పు పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టాలి. వీటిలో ఉండే నీరు వల్ల సహజంగా ఉండే నీరు చాలు, ఎక్స్ట్రాగా మనం నీళ్ళు ఏమి పోయక్కర్లేదు. చక్కగా ఈ మూత పెట్టడం వల్ల గుమ్మడికాయ ముక్కలన్నీ కొంచెం మగ్గుతాయి. ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాత మరీ ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక 5-10 నిమిషాల్లో తొందరగానే చక్కగా మగ్గుతాయి. చింతపండుని ముందుగానే నానబెట్టుకోవాలి. ఆ చింతపండు రసం తీసి ఈ ముక్కలు మెత్తబడిన తర్వాత చింతపండు గుజ్జును కూడా దీనిలో వేయాలి. ఉప్పు సరిచూసుకుని కారం వేసుకుని, అలాగే ఇష్టమైతే కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఆ పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే బెల్లంలో ఉండే ఐరన్ కూడా మనకి ఇంకొంచెం యాడ్ అవుతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
ఒకవేళ బెల్లం ఇష్టపడకపోతే బెల్లంని స్కిప్ చేయొచ్చు. నేనైతే కొంచెం బెల్లం వేస్తున్నాను, ఒక స్పూన్ బెల్లం పొడి వేస్తున్నాను. అలాగే కారం కూడా వేసి కొంచెం దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ డిష్లోకి తీసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది ఈ గుమ్మడికాయ పులుసు కూర. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ అన్నిట్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి ఆరెంజ్ కలర్లో ఉంటుంది గుమ్మడికాయ అనేది. ఒక్కసారి ఇలా టేస్ట్ చేసి చూడండి. ఇష్టమైతే ఆవాలు నూరి ఆవ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఆవ పెట్టట్లేదు, కొంచెమే బెల్లం వేశాను. గుమ్మడికాయని కట్ చేసి లోపల నుంచి తీసానమాట. ఈ గుమ్మడికాయ పై షెల్లోనే నేను ఈ కూరని సర్వ్ చేస్తున్నాను. చాలా అందంగా ఉంది కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా కుదిరిందో ఒకసారి నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.